జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో సనాతన హైందవ ధర్మానికి తూట్లు పొడిచారని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం స్థానిక క్యాంపు కార్యాలయంలో తిరుమల లడ్డు ప్రసాదం కల్తీపై ఆయన మీడియాతో మాట్లాడారు. కల్తీ నకిలీల సృష్టిలో ప్రపంచ స్థాయి పేటెంట్ రైట్ జగన్మోహన్ రెడ్డి సొంతమని ఎద్దేవా చేశారు. నెయ్యికి బదులు అరవై లక్షల లీటర్ల కెమికల్స్ వాడి ఇరవై కోట్ల లడ్డు ప్రసాదాలను తయారు చేసి కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ఆటలాడారని విమర్శించారు. తిరుమల కొండపై విస్తృతంగా అన్యమత ప్రచారం చేసి హిందూ సాంప్రదాయాలను కించపరిచేలా ప్రవర్తించారని మండిపడ్డారు. రామతీర్థంలో రాములవారి విగ్రహం ధ్వంసం, అంతర్వేదిలో స్వామివారి రథం దగ్ధం చేసి భక్తుల సెంటిమెంట్పై దెబ్బ కొట్టారని ఆరోపించారు. నకిలీ మద్యంతో ముప్పై లక్షల మంది ప్రాణాలను బలిగొన్న దుర్మార్గుడు జగన్ రెడ్డి అని అన్నారు. గత ఐదేళ్ల పాలనలో jagan చేసిన దోపిడీ, దౌర్జన్యం, అవినీతిపై కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా విచారణ చేస్తుందని వివరించారు. కల్తీ నకిలీలపై విచారణ చేస్తుంటే వైసీపీ బ్యాచ్కు నరాల్లో వణుకు పుట్టి ముందస్తు బెయిల్ కోసం పరుగులు తీస్తున్నారని విమర్శించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దయనీయంగా ఉన్న ఇరవై మూడు లక్షల కోట్ల పెట్టుబడులను తీసుకువచ్చి cm chandrababu మార్కును మరొక్కసారి చూపించారని కొనియాడారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు మానుకొని చేసిన తప్పులకు బేషరతుగా ఒప్పుకోవాలని, చట్టం ముందు లొంగిపోవాలని ఆయన డిమాండ్ చేశారు.
తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి ప్రసాదాలు కల్తీ చేస్తున్నారని అప్పుడే అనుమానాలు వ్యక్తం చేయటం జరిగింది. తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వతంత్ర సంస్థల కోర్టుల పరిమితితోటి, అనుమతితోటి సిట్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ సిట్ సుదీర్ఘకాలంగా విచారణ జరిపి దోషులు వైసీపీ పాలకులు అని చెప్పేసి తేల్చడం జరిగింది. ఉంటే కదా అనిపించటానికి. ఆరు లక్షల ఎకరాలకి నీరు అందిస్తానని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశావు. నీ బ్రతుకులో ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చావా? రైతుల్ని మోసం చేశావు. ఏటా జాబ్ క్యాలెండర్ అంటూ యువతని మోసం చేశావు. మద్యపాన నిషేధం అన్నావు, దశల వారీగా చేస్తానన్నావు, దానికి దశ దిశ లేకుండా పోయింది. అరవై రూపాయలున్న చీప్ లిక్కర్ని చీప్ లిక్కర్ని రెండు వందల రూపాయలు అమ్ముకున్నావు. అది కూడా నాణ్యమైన మద్య మద్యం ఇచ్చావంటే కల్తీ మద్యం ఇచ్చి సుమారు ముప్పై వేల మంది ప్రాణాలని పొట్టన పెట్టుకున్న హంతకుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి. గుండెల్లో గుబులు మొదలైంది. ఒక్కొక్కటిగా మీరేదైతే ఈ రాష్ట్రాలో చేసిన దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దోపిడీలు ఇవన్నీ వెలికి తీస్తూ ఉంటే మీ నరనరాల్లో వణుకు మొదలైంది. అందుకే రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు తప్పుకు చేయకపోతే ఏ రాజ్యాంగం మిమ్మల్ని ఏం చేస్తుంది? తప్పు చేశారు కాబట్టే మీరు యాంటిసిపేటరీ బెయిళ్ల కోసం పరిగెత్తుతూ ఉన్నారు. అలాగే అనేక అంతర్జాతీయ సంస్థలు ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతా ఉంటే వాటికి కూడా అడ్డంకులు సృష్టించే ప్రయత్నం ఈయనే కోర్టులో ఏపిస్తాడు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, జరిగితే ఈయన పాపం అధఃపాతాళానికి వెళ్ళిపోతాడు. అందుకోసం ఈ రాష్ట్రంలో ఏ మంచి జరగకుండా అడ్డు కోర్టులను అడ్డు పెట్టుకుని అడ్డుకునే ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏదైనా మంచి జరిగితే మొన్న భోగాపురం ఎయిర్పోర్ట్ చూసాం, విజువల్స్ సహా సహా సమాజంకి చూపించాం. నీ మొహం మీద ఉమ్మేసే పరిస్థితి. హంద్రీనీవా ప్రాజెక్టులో ట్యాంకర్లతో నీళ్లు దోలి గేట్లు వదిలిపెట్టి ఏ విధంగా అది గేట్లు ఎత్తే ఏ విధంగా ట్యాంకర్ల నీళ్లు వదిలేసి నేను రైతులకి సాగునీరు ఇస్తున్నానని మోసం చేశారు. ఈ విధంగా మరి దోపిడీ చేసి, దౌర్జన్యం చేసి, ఎవరైనా పాత అధికారులు వినకపోతే వాళ్ళ మీద అక్రమంగా నిర్బంధాలు విధిస్తూ తమ దా దారికి అడ్డొచ్చిన వాళ్ళందరినీ తొలగించుకుంటూ తమదైన రాజ్యాంగం, తమదైన చట్టాలని తెచ్చుకొని టీటీడీలో అనేక రకమైన అక్ర అక్రమాలకు తెరదీశారు వైసీపీ నాయకులు. నిన్న మాట్లాడుతూ Jaganmohan Reddy two point O చూపిస్తానంటున్నాడు. ఈయన నేను చూపించే two point O one point O దెబ్బకే రాష్ట్రం కుదేలైపోయింది. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయింది. ఆ రోజు పింక్ డైలంగ్ పింక్ డైమండ్ అని చెప్పి ఒక అసత్య ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ పింక్ డైమండ్ ఊసేలేదు, మళ్ళీ మొదలు పెడతారు. అలాగే మనం చూస్తే అనేక చోట్ల హిందూ దేవాలయాల మీద దాడులు జరిగాయి.
మరి స్వామివారి రథాల్ని తగలబెట్టారు. అనేక నిబంధనలను వానికి అనుకూలంగా మార్చుకున్నారు. పరకామణిలో చోరీ జరిగితే పది నోట్లే కదా అంటాడు. అంటే ఈయన ఏమన్నా దొంగతనానికి పరిమితులు విధిస్తున్నాడా? ఆ నెపాన్ని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి నీ పత్రికల్లో ప్రకటించి ఎన్నికల ముందు నువ్వు లబ్ధి పొందిన మాట వాస్తవం. అందుకనే నువ్వెప్పుడూ కూడా శవరాజకీయాలు చేయటానికే ఈ శవాలే నీ భవిష్యత్తుకు బాటలు, నీ అధికార పీఠానికి మెట్లు అని చెప్పేసి నువ్వు బలంగా నమ్ముతున్న వ్యక్తివి. నీ టూ పాయింట్ ఓ ఉండదు, గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ నాయకులారా. మీకేదన్నా ఉంటే తిహార్ జైలో, రాజమండ్రి సెంట్రల్ జైలో, దాంట్లో మాత్రం సెవెన్ పాయింట్ ఓ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.